అందరికీ జై భీమ్. పోయిన సంవత్సరం మరి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి Bairi Naresh అన్న పిలుపు మేరకి కదలి వచ్చినటువంటి నా మిత్రులు, సహోదరులు, అక్కలు, చెల్లెళ్ళు, స్టూడెంట్స్ మరియు నాయకులు, విద్యార్థి నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జ్ఞాన దినోత్సవ శుభాకాంక్షలు. మనం చట్టానికి వ్యతిరేకమైనటువంటి పనులు చేసే వాళ్ళం కాదు, ఎందుకంటే మనం ప్రపంచ జ్ఞాని బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులం కాబట్టి. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా Bairi Naresh గారు ఇచ్చినటువంటి మరి ఒక రిక్వెస్ట్ కావచ్చు, విజ్ఞప్తి కావచ్చు, సూచన మేరకు మళ్ళీ మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ప్రాంగణాన్ని కలకలలాడిస్తున్నందుకు తెలంగాణ గవర్నమెంట్కు కూడా ఒక శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. పోయిన సంవత్సరం ఎంతోమంది మధ్యప్రదేశ్, హర్యానా లాంటి, ఉత్తరప్రదేశ్ లాంటి పరిసర ప్రాంతాల నుంచి వచ్చి చాలామంది నిరాశకు గురై వెళ్ళిపోవడం అంబేద్కరిస్టులుగా మనందరికీ కూడా చాలా బాధను కలిగించింది. ప్రపంచంలోనే 193 దేశాలలో ఎక్కడ లేని ఒక అద్భుతమైనటువంటి విగ్రహాన్ని మన హైదరాబాద్ నడిబొడ్డున స్థాపించి మరి ఇంత పెద్ద గౌరవాన్ని కల్పించినటువంటి పూర్వపు ప్రభుత్వానికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, అంబేద్కర్ గారి స్టాచ్యూ సాక్షిగా మరి బుద్ధుడి యొక్క ప్రతిమను మీన్స్ బొమ్మ లేకపోయినా బుద్ధుని యొక్క ఆలోచన విధానమే ఈ జెండా. ఇది కేవలం భారతదేశంలో మొదలై భారతదేశంలో ముగిసిపోయింది కాదు. బుద్ధుని తర్వాత సామ్రాట్ అశోక చక్రవర్తి భారతదేశం యొక్క ఖండాంతరాలు దాటించి మరి బౌద్ధమయ భారతదేశంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అశోకుడి తర్వాత తిరిగి ఈ బౌద్ధాన్ని పునర్జీవనం పోసి సన్మార్గంలో నడిచి మిగతా వాళ్ళందరినీ ప్రేమించి విశ్వమానవాళ్ళందరూ కూడా సమానమే అని మరి ప్రపంచానికి సందేశం కలిగించినటువంటి బుద్ధుడి యొక్క మార్గంలో మనమందరం కూడా నడవాల్సినటువంటి బాధ్యత ఉంది. చాలా మందికి ఒక కన్ఫ్యూజ్ ఉంటుంది, బౌద్ధం కూడా వేరే దేశం మతం కావచ్చు అని. ఈ దేశానికి చాలా మతాలు వలస వచ్చినాయి, కానీ ఈ దేశంలో పుట్టింది ఈ మతం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో. బుద్ధుడు ఈ దేశం నుంచి వేరే దేశాలకి శాంతియుత మార్గమైనటువంటి బౌద్ధాన్ని దాటించి అశోకుడు లాంటి మహాచక్రవర్తి కళింగ యుద్ధం తర్వాత హింసను ప్రేరేపించక తనకున్నటువంటి ఒక కొడుకుని కూతుర్ని కూడా ధమ్మదానానికే దానమిచ్చినటువంటి మహాచక్రవర్తి అశోకుడి యొక్క సన్మార్గంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మార్గంలో మనం అందరము నడుస్తున్నాం, నడుస్తాం. ఎన్ని అడ్డంకులు వచ్చినా సూర్యుడిని అరచేతి పెట్టి ఆపే శక్తి ఎవరికి లేదు, ఎవరి వల్ల కాదు.
ఈ రోజు ఈ దేశం కోసం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ప్రాణం ఇవ్వగలిగే నిజమైన దేశభక్తులం మాత్రం మనమే. అలాంటి ముసుగులు తొడుక్కున్న వాళ్ళ ముసుగులు తొలగిపోయే రోజులు తొందరలోనే ఉన్నాయి. మనమందరం కూడా కలిసికట్టుగా, నాకు తెలిసి ఇక్కడ ఒక రిలీజన్కి సంబంధించిన వ్యక్తులు లేరు. ఇది నిజంగా Bairi Naresh అన్న గారి నిజమైన ఘన విజయం. ఒక రాత్రి కాదు, ఒక పగలు కాదు, ఎన్నో విలేజ్లు లక్షలాది కిలోమీటర్లు ప్రయాణం చేసి ఎంతో మంది ఇది ఒక గొప్ప రిలీజన్. మన రిలీజన్ ఏమిటి? హ్యుమానిటీ. హ్యుమానిటీ అంటే మానవత్వం అంటేనే బౌద్ధం, బౌద్ధం అంటేనే మానవత్వం. అంత గొప్ప నాందికి చాలా మంది అనుకుంటారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనగానే మాలమాదిగల నాయకుడు, Bairi Naresh అని కూడా మాలమాదిగల మనిషి అనుకుంటారు. మాలమాదిగల మనిషి కాదు, మనిషి. సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. మహాత్మా జ్యోతిబా పూలే periyar గారి వారసుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్ల ఈ రోజు వదనమ్మ కావచ్చు, అన్న కావచ్చు, మేము బీసీలుగా పుట్టినప్పటికీ కూడా 27% రిజర్వేషన్ ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారా పొందుతున్నాం. ఈ దేశానికి Babasaheb Ambedkar pay back to society అన్నారు కాబట్టి నాకు తెలిసి 27% బీసీలలో 20% పనిచేస్తున్న ఏకైక నాయకుడు Bairi Naresh అనే. ఆయనకు మద్దతుగా, ఆయన మిత్రుడిగా, ఆయన శ్రేయోభిలాషిగా, నేను సమతా సైనిక దళంలో ఉన్నటువంటి ఒక సైనికుడిగా నిరంతరం జ్ఞానాన్ని కాపాడుకునే సామ్రాట్ అశోక చక్రవర్తి వారసుడిగా ఆయనకు ఎప్పుడూ అండదండగా ఉంటారని తెలియజేస్తూ, నాతో పాటు మనం అందరం కూడా ఉన్నామని ఈ విషయం అందరికీ తెలుసు. ఫిర్బి మళ్ళొకసారి మీడియా ద్వారా సమాజానికి చేరాలని, మనం చాటుతున్న సత్యం వెలుగులోకి రావడానికి కాస్త ఆలస్యమైన సత్యం ఎప్పటికీ సత్యమే. ఈ సత్యమే భూమి మీద నిలిచి ఉంటుంది. అందుకే ఇన్ని వేల సంవత్సరాలు మరణించిన తర్వాత కూడా బుద్ధుని మనం జ్ఞాపకం చేసుకుంటామంటే అదే నిజమైనటువంటి విజయం, అదే నిజమైనటువంటి జీవన విధానం అని తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలని మునుముందు చాలా ముందుకు తీసుకుపోతూ హింసకు ఎక్కడ కూడా తావివ్వకుండా మన యుద్ధం జ్ఞాన యుద్ధం, మన ఆయుధం విజ్ఞానం, అదే ఆలోచన విధానంలో ముందుకు పోవాలని. నేను వేరే కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా గౌరవనీయులు మా నాయకుడు, మన అన్న ఆయన ఇచ్చిన టెలిగ్రామ్ పిలుపు మేరకు నేను టెలిగ్రామ్ రాయలేకపోయినా స్వతహాగా నేనే ఒక టెలిగ్రామ్ అయ్యి మీ దగ్గరకు వచ్చిన. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మా విజ్ఞప్తిని మన్నించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి శోభాయమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టేందుకు మరొకసారి తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకసారి గట్టిగా చప్పట్లతో జై భీమ్, జై పూలే, జై భారత్. Thank you.
ఒక మాట, ప్రభుత్వానికి ఒక నెల రోజుల క్రితమే మనం ఉత్తరాలు రాయడం మొదలుపెట్టాం. వందలాది మంది, వేలాది మంది ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాశారు, దీన్ని ఆవిర్భవించండి అని. మనం రాసిన అర్ధ రూపాయి ఉత్తరం వల్ల దీన్ని ఓపెన్ చేసినని మనం గర్వపడక్కర్లేదు. పోయిన సంవత్సరం ఇదే సమయంలో ఇంతే 1000 మందిని కూర్చుండి ఒక గట్టి నినాదం ఇచ్చాము. మంచి మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలందరికీ అందుబాటులోకి తెచ్చినందుకు ఒక్కసారి ప్రభుత్వానికి చప్పట్లతో కృతజ్ఞతలు. ఇప్పుడు మళ్ళీ రెండు కొత్త డిమాండ్స్ రెండు కొత్త డిమాండ్స్ని ప్రభుత్వం చెవిలో వేయాల్సిందిగా మీడియా ద్వారా, మీ అందరి సోషల్ మీడియా ద్వారా కోరుతున్నాం. ఒకటి, కుల నిర్మూలన కోసం ప్రభుత్వాలు తమ శ్వేతపత్రాన్ని విడుదల చేయాలి. కులం పేరుతో సంఘటన జరిగితే ఖండిస్తున్నారు, ఎన్కౌంటర్ చేస్తున్నారు, జైల్లో పెడుతున్నారు, శిక్షిస్తున్నారు, దండగేస్తున్నారు, ఆ కుటుంబానికి లక్షల లక్షలు సాయం చేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగం ఇస్తున్నారు, వాళ్ళకు అవసరమైతే ఇందిరమ్మ ఇల్లు లేదా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇస్తారు. ఇల్లులతో కుల నిర్మూలన జరగదు, ఫ్లాట్లతో కుల నిర్మూలన జరగదు, అలాగే మీరిచ్చే లక్షలతో కుల నిర్మూలన జరగదు. ప్రభుత్వాలు చిత్తశుద్ధితో కుల నిర్మూలనకు అన్ని పార్టీలు తమ కార్యాచరణను ప్రకటించాలని ఎంఎన్ఎస్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటి నుంచే నిన్ననే తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ గ్రామం అయితే కుల నిర్మూలన కోసం పాటుపడుతుందో ఆ గ్రామానికి 10 లక్షల రూపాయలు ప్రకటించింది. అంతకుముందు కరుణానిధి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కులాలు మతాలు సంబంధం లేని periyar పురాలను నిర్మించి ఒక్కో గ్రామానికి 100 కోట్లు ఖర్చు పెట్టి కులాంతర వివాహితులకి ప్రత్యేక గ్రామాలే నిర్మించారు. కాబట్టి ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, రేపు డిమాండ్ చేస్తాం, అవసరమైతే అనేక రూపాలలో ప్రభుత్వంకి తెలియజేస్తాం. కులాంతర పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళకి 10 లక్షల రూపాయలు ప్రభుత్వమే అందించాలి. దరఖాస్తు చేసుకున్న పెళ్లి జంటలకి ప్రభుత్వమే దగ్గరుండి పెళ్లిళ్ళు జరిపించాలి. ఒక పోలీసు ఉన్నతాధికారి, ఐపీఎస్ అధికారి, ఒక పాలనాధికారి, ఒక ఐఏఎస్ అధికారి, ఒక న్యాయ వ్యవస్థలో జడ్జి స్థాయిలో ఉన్న వ్యక్తి, ముగ్గురితో ప్రతి జిల్లాకు ఒక కమిటీ వేసి ఎవరైనా మేజర్ అయిన వాళ్ళు కులాంతర పెళ్లి మతాంతర పెళ్లి చేసుకుంటారని దరఖాస్తు చేస్తే రహస్యంగా పరిశీలించి వాళ్ళపై నేర కేసులు ఉన్నాయా, ఇంతకుముందే పెళ్ళయిందా, ఇది దొంగ పెళ్ళా, ఇలా రకరకాల విషయాలు తెలుసుకొని ఆ జంటకి ఒక అపాయింటెడ్ డేట్ ప్రతి నెల ఒక రోజు ఇచ్చి సోమవారం ఏ విధంగా అయితే ప్రజా దర్బార్ నిర్వహిస్తారో అట్లనే ప్రతి నెల మొదటి సోమవారం కానీ లేదా మొదటి ఆదివారం కానీ కులాంతర మతాంతర పెళ్లిళ్ళు జడ్జి, కలెక్టర్, ఎస్పీలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఒక కులాంతర పెళ్లి చేసుకుంటే మాల బంటిని చంపేసి ఆనందిస్తారా ఒక గౌడ సోదరుడు? నిన్నటికి నిన్న ఒక పోలీస్ ఆఫీసరు కులాంతర పెళ్లి చేసుకుంటే వాళ్ళ సొంత తమ్ముళ్ళు అన్నలే వచ్చి వాళ్ళ చెల్లెల్ని అక్కని చంపుతారా? ఈరోజు కులాంతర పెళ్లి చేసుకుంటామంటే వాళ్ళ ఫోటోలు దిష్టి బొమ్మలాగా రిజిస్టర్ ఆఫీసర్లో పెట్టి నెల రోజులు అందరికీ చూపించి ఈలోపు వాళ్లకు భద్రత లేకుండా చేస్తారా? ఇది పనికి మాలిన పద్ధతి.
ఈరోజు బోర్డు పెట్టి రేపు కోట్లు ఎగదొబ్బి విదేశాలకు వెళ్ళిపోయే ఎదవలకు వందల వేల కోట్లు ఇస్తున్న ప్రభుత్వాలు, అలాగే ఇక్కడ ఉపాధి కల్పిస్తానని చెప్పి వందల వేల ఎకరాలు అపార్ట్మెంట్లు నిర్మించి పారిశ్రామిక అవసరాలకి, వ్యక్తిగత విలాసాలకు వాడుతూ ఉన్న వాళ్ళకి వందల ఎకరాలు ఇస్తున్నప్పుడు ఈ హైదరాబాద్ పరిసరాల్లోనే ఒక 1000 ఎకరాల స్థలాన్ని కేటాయించి కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళకి అక్కడ 5 గుంటల స్థలాన్ని ఇచ్చి సగౌరవంగా బతికే అవకాశాన్ని కల్పించాలి. కాబట్టి కులం పేరుతో సంఘటన జరిగినప్పుడు కొంగ జపం చేయడము, నంగనాచి దొంగ ముచ్చట్లు చెప్పడము, తూతూ మంత్రము పరిష్కారము కాకుండా ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న కుల నిర్మూలనకు ప్రభుత్వము, రేపు ప్రతిపక్షము, రేపు అన్ని పార్టీలు ఆయా మేనిఫెస్టోల్లో కుల నిర్మూలనకు ఏం చేస్తారో ప్రకటించాకే ప్రజల్లోకి వచ్చేలాగా మనం పోరాడదాం మిత్రులారా. పోరాడదామా? ఎస్. ఇప్పుడు రెండో అంశం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత పాఠ్యాంశాన్ని అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పర్ఫెక్ట్గా చదివేలాగా పాఠ్యాంశంగా పెట్టాలి. ఈరోజు ఒక ధర్మానికి, ఒక మతానికి సంబంధించిన రామాయణాన్ని 10వ తరగతి ఉపవాచకంగా పెట్టి ముస్లింలు, క్రైస్తవులు చదవనవసరం లేదని చెబుతున్నారు. అందరూ చదవదగ్గ వ్యక్తి, తెలుసుకోదగ్గ వ్యక్తి, అన్ని మతాలు కాళ్లకు దండం పెట్టాల్సినటువంటి అర్హత ఉన్న ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక బీసీ కడుపులో పుట్టిన పిల్లలకైనా, ఓసీ కడుపులో పుట్టిన పిల్లలకైనా, మంత్రులు, ఎమ్మెల్యేలైనా, ఐఏఎస్, ఐపీఎస్లైనా, కార్మికులైనా, కర్షకులైనా వాళ్ళ కడుపులో పుట్టే పిల్లలకి ఇదిగో వ్యక్తిత్వం అంటే బాబాసాహెబ్ లాగా ఉండాలని వాళ్ళ పిల్లలకు చెప్పాలి. చదువంటే ఈయనలాగా చదవాలని చెప్పాలి. బతుకంటే ఈయనలాగా బతుకుమని చెప్పాలి. ఈయనలాగా ఖండాంతరాలకు నీ ఖ్యాతి విస్తరించాలని కోరుకోవాలి. కాబట్టి ఒక మతానికి సంబంధించిందో, ఒక ధర్మానికి సంబంధించిందో, ఒక సంకుచిత భావంతో లేదా ఒక కల్పితంతో లేదా ఒక ఊహతో, ఒక నమ్మకంతో వాళ్ళ ధర్మంలో భాగాన్ని అందరి ముందు రుద్దకుండా పాఠ్యాంశంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితాన్ని పెట్టాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ తెలుగు ప్రభుత్వాలని కోరుతా ఉన్నాము. ఎవరైతే ఏ ప్రభుత్వం అయితే పెడుతుందో ఆ ప్రభుత్వంకే ఆ ఘనత దక్కుతుంది. వందల కోట్లు పెట్టి ఈ విగ్రహం పెడితే ఈ ఎదురుగా ఒక యూట్యూబ్ ఆయన అడిగాడు, ఈ విగ్రహం ఎవరంటే సుభాష్ చంద్రబోస్ అని ఒకడంటాడు, గాంధీ తాత వాళ్ళ ఫ్రెండ్ అని ఒకడంటాడు, ఏ పేరు చెప్తారో తెలుస్తలేదు. అట్లా అవమానించబడుతున్నాడు. కాబట్టి మన దేశ గొప్పతనం, ఏ దేశానికి పోయినా భారతదేశం అనగానే ముగ్గురు పేర్లే గుర్తుకొస్తాయి. ఒకటి బుద్ధుడు, the great బుద్ధుడు పుట్టిన భారతదేశం అంటారు. రెండోది the great సామ్రాట్ అశోక చక్రవర్తి పుట్టిన దేశం అంటారు. మూడోది the great symbol of knowledge Babasaheb Ambedkar పుట్టిన దేశం అంటారు.
కాబట్టి ఈ ముగ్గురి గురించి మన దేశ పౌరులకు చెప్పకపోతే దేశభక్తి రాదు. ఈ దేశం కోసం, ఈ దేశం ఎదుర్కొనే సమస్యల మీద పరిష్కారం కోసం పనిచేసిన బుద్ధుడు, పూలే, periyar, నారాయణ గురు, బసవేశ్వరుడు, పండిత అయోధ్యదాసుల్లో ఉంది ఈ దేశభక్తి. కాబట్టి దేశభక్తి అంటే పక్క మతాన్ని ద్వేషించడమో, పక్క దేశాన్ని ద్వేషించడమో, లేకపోతే పక్క వాళ్ళను తిట్టడమో, కొట్టడమో, భయపెట్టడమో కాదు. ఈ మట్టిని ప్రేమించి కలుషితం కాకుండా చూడడం, ఈ గాలిని ప్రేమించి కాలుష్యం కాకుండా చూడడం, ఈ పర్యావరణాన్ని పరిరక్షించడం, ఈ దేశం ఎదుర్కొనే సమస్యల మీద చైతన్యంతో ఉండి తాను క్రమశిక్షణగా ఉండి తన కుటుంబాన్ని క్రమశిక్షణగా ఉంచి తమ పిల్లల్ని క్రమశిక్షణగా ఉంచి తన చుట్టూ ఉన్న చెత్తను కడిగివేయడమే నిజమైన దేశభక్తి. ఇక్కడ ఎంతమంది నిజమైన దేశభక్తులు చేయలేపండి. జై భీమ్, జై భీమ్. ఎవరు నిజమైన దేశభక్తులు? ఈ దేశాన్ని ప్రేమించేవాడా, పక్క మతాన్ని ద్వేషించేవాడా? ఈ దేశాన్ని ప్రేమించేవాడే నిజమైన దేశభక్తుడు. పక్క దేశాన్ని ద్వేషించేవాడు పక్క దేశంతో మనకి ఎప్పుడు శత్రుత్వాన్ని పెట్టి వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం కృషి చేస్తున్న దుర్మార్గులే అవుతారు. కాబట్టి మిత్రులారా, ఒక్క పిలుపుతో ఎలాంటి పోస్టర్ వేయకుండా, కరపత్రం వేయకుండా, పాంప్లెంట్ వేయకుండా, ప్రెస్ మీట్ పెట్టకుండా, కేవలం వాట్సాప్లో ఏప్రిల్ 14న నేను, నా భార్య, ఇద్దరు పిల్లలు బాబాసాహెబ్ అంబేద్కర్కి సెల్యూట్ చేయడానికి వస్తున్నాం అనగానే మారుమూల ప్రాంతాల్లో నుంచి దాదాపు 80 జిల్లాల్లో నుంచి ఒక 1000 మంది వీడికి వచ్చేసినందుకు మీ అందరికీ తల వంచి ఎంఎన్ఎస్ ఫౌండర్స్గా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్. ఇచ్చిన 22 ప్రతిజ్ఞలు మీ జోబులో ఉన్నాయి. ఒకవైపు రాజ్యాంగ పీఠిక ఉంది, మరోవైపు 22 ప్రతిజ్ఞలు ఉన్నాయి. కానీ మన సంఘం 5 ప్రతిజ్ఞలు ఈరోజు ఇక్కడ చేస్తుంది. అందులో ఒకటి, నేను సమాజాన్ని, ప్రకృతిని ప్రేమిస్తాను, సమస్యలపై స్పందిస్తాను, ఎటువంటి మత్తు పానీయాలకు, చెడు అలవాట్లకు బానిసలు కాను అనేది ఒకటోది. అంగీకరిస్తే చప్పట్లు కొట్టండి. రెండోది, నేను నిత్యం పుస్తకాలు చదువుతాను, హేతుబద్ధంగా ఆలోచిస్తాను, శాస్త్రీయంగా జీవిస్తూ నిత్యం విజ్ఞానాన్ని ప్రచారం చేస్తాను అనేది రెండోది. మూడోది, నేను మూఢనమ్మకాలను, సామాజిక అసమానతలను తొలగించడానికి రాజ్యాంగం ఆర్టికల్ 51AH ప్రకారం కృషి చేస్తాను అనేది మూడోది. నాలుగోది, నన్ను నేను గొప్పగా తీర్చిదిద్దుకుంటాను, నా కుటుంబాన్ని బుద్ధుడు, పూలే, periyar, అంబేద్కర్ల ఆశయాలతో నడిపిస్తాను అనేది నాలుగో ప్రతిజ్ఞ. ఐదోది, నేను చార్వాక లోకాయుతుల వారసుడిగా, ఎంఎన్ఎస్ సంఘం సభ్యుడిగా, నాయకుడిగా సమాజ చైతన్యం కోసం పాటుపడతాను అనేది 5. ఈ 5 ఆమోదిస్తున్నారా? ఆమోదిస్తున్నారా? ఈ 5 పాటిస్తారా? ఆ ఐదే మీ మెడకు వేసినటువంటి ఈ పంచశీల కండువా. ఒక్కసారి చూపించి ఊపుదామా?
వర్ధిల్లాలి పంచశీల ప్రతిజ్ఞ, వర్ధిల్లాలి బుద్ధిజం, ప్రపంచ శాంతికి బౌద్ధమే శరణ్యం, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి. బాబాసాహెబ్ చూపిన మార్గం ఏ మార్గం? ఏ మార్గం స్వీకరించాడు బాబాసాహెబ్ అంబేద్కర్? మనం ఏ మార్గంలో జీవిద్దాం? జీవిద్దామా? జై భీమ్, జై భీమ్.